హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బయట చూస్తున్నారు కదా ఎంత చల్లగా ఉందో. ఈరోజు చట్నీ ఐటమ్ షేర్ చేయబోతున్నాను. రండి, ముందు ఫస్ట్ కరివేపాకు కోసేసుకుందాం. ఆ చట్నీ పుల్ల పుల్లగా కారంగా టేస్ట్గా ఉండి ఈరోజు చట్నీ ఐటమ్ షేర్ చేయబోతున్నాను. అదేంటనేది మీకు అర్థమైపోయి ఉండొచ్చు, కామెంట్స్లో నాకు తెలియజేయండి అదేంటనేది కదా. క్లైమేట్ ఎంత బాగుందో, చల్లగా ఉందండి ఈరోజు. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome. ఈరోజు బయట క్లైమేట్ చూసారు కదా, చల్లగా ఉంది, పుల్ల పుల్లగా చాలా టేస్ట్గా ఉండే చట్నీ ఐటమ్స్ షేర్ చేయబోతున్నాను. ఈ చట్నీ ఏనండి గోంగూర చట్నీ. గోంగూర ఎంత ఫ్రెష్గా ఉందో, లే చాలా బాగుంది. ఈ ఒక్క చట్నీ ఉంటే చాలండి, అసలు ఇంకా ఏం అవసరం లేదనమాట. ఇది వీటితో పాటు ఒక ఆమ్లెట్, లేకపోతే మీరు ఇప్పుడు శ్రావణ మాసం కాబట్టి నేను ఆమ్లెట్ తిన్నాం, మీకు అప్పడాలు కానీ వీటితో పాటు ఏదో ఒకటి తీసుకుంటే సైడ్ చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇదే విధంగా చట్నీ ఎలా తయారు చేయాలో చూసేద్దాం, ఇంకెందుకు లేటు, రండి. నేను నిలవ చట్నీ కాదండి, ఇది అప్పటికప్పుడు తయారు చేసుకుని చట్నీ. ఇది ఒక ఫోర్ డేస్ ఒక ఫైవ్ డేస్ ఉంటుంది. ఓకే, ఇట్లాగే నేను ఒక గుప్పుళ్ళు పట్టుకుంటే మూడు గుప్పుళ్ళు ఉంటుందండి. మూడు గుప్పుళ్ళకి మనకి కొలతలు. ఫస్ట్ అనేది గోంగూర బాగా ఒక ఫైవ్ టైమ్స్ వరకు కూడా బాగా క్లీన్ చేసుకోవాలి. చిన్న పీసెస్ కట్ చేస్తున్నాను నేను. చూడండి, లాస్ట్ వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి, చాలా టేస్ట్గా ఉండే చట్నీ ఐటమ్. చూడండి, ఇలాగా చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకోవాలి. ఈ గోంగూర చట్నీ అనేది రెండు రకాలుగా తయారు చేసుకోవచ్చు అండి. ఒకటి ఎండుమిర్చితో తయారు చేసుకోవచ్చు, ఒకటి పచ్చిమిర్చితో కూడా తయారు చేసుకోవచ్చు. ఈ విధంగా చిన్న చిన్న పీసెస్ కట్ చేసిందంతా కూడా ఒక బౌల్లోకి యాడ్ చేసేస్తున్నాను. అందులో one tablespoon oil add చేస్తున్నాను. ఈ ఆయిల్లో ముందుగా మనం ఎండుమిర్చితో చేస్తున్నానండి ఈరోజు నేను. ఎండుమిర్చి వేయించి ఇక్కడ నేను ఒక ఇరవై కాయలు ఇరవై ఐదు కాయలు తీసుకున్నానండి. మీరు కారం చాలా ఎక్కువగా పడుతుందండి గోంగూరలో, పుల్లగా ఉంటుంది కాబట్టి కూడా బాగా వేయించుకుందాం. ఇలా వేగిన వెంటనే కూడా నేను ఒక బౌల్లోకి యాడ్ చేసేస్తున్నాను, తీసేసి పక్కన పెట్టి. సేమ్ ప్యాన్లోని టూ టేబుల్ స్పూను పల్లీలు యాడ్ చేస్తున్నాను. శనగపప్పు ఇది కూడా టూ టేబుల్ స్పూనేనండి. ముందుగా ఇవి వేయించుకుందాం, కొద్దిగా కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకున్న వెంటనే ఆ తర్వాత కావాల్సినవి యాడ్ చేస్తాను. కూడా ఈ రెండు కూడా బాగా వేగిపోయినాయండి, మంచి స్మెల్ వచ్చేస్తుంది. ఇలా వేగిపోయిన వెంటనే కూడా ఒక ఆరు లేక ఏడు వెల్లుల్లిపాయ రెబ్బలు వన్ బై వన్ వేయించుకుంటూ ఇలాగా మనం వేసుకుంటూ ఉండాలి. వన్ టేబుల్ స్పూన్ జీరా. నేను తీసుకున్న గోంగూర అనేది అంత పుల్లగా లేదండి, నేను ఫస్ట్ కర్రీ చేశాను, అంత ఇదిగా లేదు పుల్లగా, అందుకనే నేను కొద్దిగా చింతపండు యాడ్ చేస్తున్నాను. ఈ పచ్చడి ఒక గోంగూరలో పులుపు ఎక్కువగా ఉంటుంది, గోంగూర పులుపు తక్కువగా ఉంటుందండి, అందుకని నేను కొద్దిగా చింతపండు యాడ్ చేస్తున్నాను. దీంట్లోనే యాడ్ చేసేసుకుంటే మెత్తబడిపోతుంది. వీటి కూడా నేను గల్లుప్పు యాడ్ చేస్తున్నాను. ఈ గల్లుప్పు అయితే బాగుంటుందండి, చట్నీలోకి గల్లుప్పు అయితేనే బాగుంటుందండి. గల్లుప్పు లేకపోతే కనుక పర్వాలేదు, సాల్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నాలుగు టమాటాలు యాడ్ చేశానండి, చిన్న చిన్న పీసెస్గా కట్టులన్నీ వేగిన తర్వాత ఇవన్నీ యాడ్ చేసుకోవాలండి one by one. Tablespoon పసుపు కూడా వీటితో పాటే యాడ్ చేస్తున్నాను. ఒక్క రెమ్మ కరివేపాకు, ఇదిగోండి ఒక రెమ్మ కరివేపాకు ఇప్పుడే మన చెట్టు కట్ చేసి వచ్చాను. లో ఫ్లేమ్లో పెట్టేసేసుకొని మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ వరకు కూడా టమాటా సాఫ్ట్ అయ్యేంత వరకు కూడా మగ్గించేసుకుందాం. ఇప్పుడు ఓపెన్ చేస్తున్నానండి. టమాటా అంతా కూడా బాగా సాఫ్ట్గా అయిపోయింది. ఈ విధంగా సాఫ్ట్గా అయిపోయిన వెంటనే ఇంకా స్టవ్ ఆన్ చేసేసుకుందాం. ఎండుమిర్చి యాడ్ చేసేస్తున్నానండి. బాగా చదివి మొత్తం కూడా టమాటా ఇవన్నీ పప్పులు కూడా బాగా చల్లారిపోయిన వెంటనే వీటితో పాటు యాడ్ చేసేస్తున్నాను. ఇవన్నీ కూడా బాగా మెత్తగా చేసుకోవాలి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా మెత్తగా చేసుకోవాలి. కొద్దిగా వాటర్ యాడ్ చేశాను నేను. సేమ్ ప్యాన్లోనే ఇక్కడ నేను one tablespoon oil add చేస్తున్నాను. ఇక్కడ ఆయిల్ అంతా కూడా బాగా కాగిపోయిన వెంటనే మనం ముందుగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్న ఈ గోంగూర అంతా కూడా దీంట్లో యాడ్ చేసేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసేసుకొని గోంగూర అంతా కూడా మగ్గిచ్చేద్దాం. ఒక్క వన్ మినిట్లో మగ్గిపోతుందండి. ఇది బాగా లేతగా ఉంది గోంగూర అంతా. గోంగూర పచ్చడి చాలా రకాలుగా తయారు చేసుకోవచ్చు. మీరు ఈ విధంగా ఎప్పుడైనా తయారు చేశారో నాకు తప్పకుండా కామెంట్స్లో తెలియజేయండి. మొదటిసారిగా ఈ విధంగా చూస్తే తప్పకుండా కూడా ట్రై చేసి మీకు ఎలా ఉందనేది నాకు కామెంట్స్ బాక్స్లో తెలియజేయండి. ఇది ఆయిల్ ఈ విధంగా సపరేట్ అయిపోయిందండి. ఈ విధంగా సపరేట్ అయిపోయిన వెంటనే ఇప్పుడు మనం స్టవ్ బంద్ చేసేస్తున్నాను. మనం మిక్సీ జార్ పట్టుకున్న ఈ మొత్తం మసాలా అంతా కూడా దీంట్లో కలిపేసుకుందాము. బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న వెంటనే ఇంకా ఇక్కడ చట్నీ రెడీ అయిపోయిందండి. మరింత టేస్ట్గా రావటానికి ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం. ఇప్పుడు ప్యాన్లో నేను ఇక్కడ three tablespoon oil add చేస్తున్నాను. ఆయిల్ బాగా కాగిపోయిన వెంటనే వన్ టేబుల్ స్పూను శనగపప్పు, ఒక నాలుగు లేక ఐదు వెల్లుల్లిపాయ రెబ్బలండి కచ్చిపిచ్చిగా నూరి వేస్తున్నాను. ఒక హాఫ్ టేబుల్ స్పూను జీరా, హాఫ్ టేబుల్ స్పూను ఆవాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూను మినప్పప్పు. ఇక ఇవన్నీ కూడా బాగా వేయించేసుకుందాము. పప్పులన్నీ కూడా మంచి కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకోవాలి. చిట్పట్లాడుతూ ఉన్నాయండి. అలాంటప్పుడు మనం ఇప్పుడు మిర్చి వేసుకుందాం. చేసిన వెంటనే ఇంకా నేను స్టవ్ బంద్ చేసేస్తున్నాను. యాడ్ చేశాను, కరివేపాకు యాడ్ చేసేస్తున్నాను నేను. ఇలా వేయించుకోవటం వల్ల పచ్చడి అనేది చాలా టేస్ట్ వస్తుంది. ఈ పచ్చడిలోకి యాడ్ చేసేస్తున్నాను. చూస్తున్నారు, ఈ తాలింపు అంతా యాడ్ చేసిన వెంటనే కూడా ఈ పచ్చడికి అంతా కూడా బాగా కలిపేద్దాం. మంచి స్మెల్ వచ్చేస్తుందండి, గొంగొంగలాడిపోతుంది, అసలు చాలా బాగుంది. నేను ఇప్పుడు మీకు కావాలి అనుకుంటే ఉల్లిపాయలు ఇప్పుడు, కానీ ఉల్లిపాయలు నేను ఇప్పుడు యాడ్ చేయనండి. మనం రైస్లో వేసుకొని చట్నీ తినేటప్పుడు ఉల్లిపాయ యాడ్ చేసుకొని తీసుకోండి, చాలా టేస్ట్ వస్తుంది. చాలా పుల్ల పుల్లగా స్పైసీగా చాలా టేస్ట్గా ఉండే గోంగూర చట్నీ ఈ విధంగా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా ఉందనేది మాత్రం కామెంట్స్లో మాత్రం తప్పకుండా తెలియచేయడం అస్సలు మర్చిపోకండి. ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి video share and like comment subscribe చేసుకోవడం అస్సలు మర్చిపోద్దు. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you for watching.
ఇక్కడ రైసు, మనం చేసిన గోంగూర పచ్చడి, ఉల్లిపాయలు యాడ్ చేసేసుకొని మీకు ఎన్ని కావాలంటే అన్ని ఉల్లిపాయలు యాడ్ చేసి చాలా టేస్ట్గా ఉంటుంది.